గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. హైదరాబాద్లో పెద్దమ్మ గుడి పగలగొట్టిన వ్యవహారంలో శ్రీమతి ప్రియా చౌదరి గారిని అలాగే శ్రీమతి కరాటే కళ్యాణి గారిని ఇద్దరిని సపోర్ట్ చేస్తూ నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చాలామంది చూశారు. ఆ వీడియో శ్రీమతి ప్రియా చౌదరి గారికి కూడా ఎవరో చేర్చారు. ఆవిడ ఆ వీడియో చూసి నన్ను నాతో మాట్లాడటం జరిగింది. చాలా ఆత్మీయంగా ఆమె నాతో మాట్లాడారు. నేను కూడా చాలా ఆనందించాను. అయితే దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఆమెకి ఈ బెదిరింపు కాల్స్, బెదిరింపు మెసేజెస్ వస్తున్నాయన్నమాట. ఇప్పుడు ఈ గుడికి సంబంధించి అక్కడ పోరాడడానికి సంబంధించిన విషయంలో చాలామందిని ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు, వాళ్ళపైన కేసులు పెట్టడం జరిగింది. అవి కాకుండా ఈ ప్రవచనకారుణ్ణి దూషిస్తుంది అనేసి చేసిన వీడియోలు చూసి రెచ్చిపోయి చాలామంది ఆమెను బెదిరిస్తున్నారు. మీరు ఒక వాట్సాప్ బెదిరింపు సందేశం కూడా ఆల్రెడీ కూడా ప్రియా చౌదరి గారు పోలీస్ స్టేషన్ కూడా చేర్చేశారు. ఇలా ఎవరైతే బెదిరిస్తున్నారో వాళ్ళందరికీ పోలీస్ స్టేషన్లో పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఏం వర్రీ అవ్వకండి. మహిళలను ఇష్టారాజ్యంగా అర్ధరాత్రి కూడా బెదిరిస్తూ ఉంటే ఎవరు చూస్తూ ఊరుకోరు, ఖచ్చితంగా తీసుకునే చర్యలు తీసుకుంటారు. ఆల్రెడీ చర్యలు తీసుకుంటున్నారు. ఒకసారి మీరు స్క్రీన్ మీద గమనించే ప్రయత్నం చేయండి. వసే ప్రియా చౌదరి కమ్మ ముమ్ డాష్ డాష్ మకారాలన్నమాట. నువ్వు మా సామవేదం గురువు గారిని ఒరే అని తిడతావంటే గురువు గారి గురువుగారి కాళ్ళ కింద మట్టి పేసడానికి పనికిరావు, నువ్వు బయట కనపడవే, గుడ్డలు కూడా తీసి నరుకుతావు నిన్ను, నీకెందుకే బేవార్సు, అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చో. అర్ధరాత్రి తర్వాత రెండు ముప్పై నాలుగు నిమిషాలకి ఈవిడికి సందేశం వచ్చింది, మెసేజ్ వచ్చింది. కులం పేరు వాడి, మకారాలు వాడి, లకారాలు వాడి ఇష్టం వచ్చినట్టుగా ఆవిడని బెదిరిస్తున్నారు. బయట కనపడితే గుడ్డలు ఊడదీసి నరుకుతారట ఆవిడని. ఏంటంటే ఈ ప్రియా చౌదరి గారు సామవేదం గురువు గారిని తిట్టిందట. కాబట్టి ఎవరో వారిని అభిమానించే లేదా ఫాలో అయ్యే శిష్యులు, ఫాలోవర్స్ ఈ విధంగా బెదిరిస్తున్నారు. ఏమని ఏమండి, ప్రియా చౌదరి గారు సామవేదం గారిని తిట్టిందా? అసలు వారి పేరన్నా తీసుకొచ్చిందా? మరి వీళ్ళు ఎందుకు బెదిరిస్తున్నారు వెళ్ళి ఆవిడని? ఆలోచించండి ఒక్కసారి. ఆవిడ ఏం మాట్లాడింది? ఆ వీడియో మీరందరూ చూసారు. ఈ ఆ గుళ్ళకు పోండి మహిమలు, ఈ గుళ్ళకు పోండి మహిళలు అనేసేసి ఊరికే ప్రచారాలు చేస్తూ ప్రసంగాలు ప్రవచనాలు చెప్పేవాళ్ళు, ఈ పీఠాధిపతులు, ఈ స్వామీజీలు అని చెప్పేవాళ్ళు, మీరందరూ ఎక్కడున్నారా అంది ఆవిడ. ఈ ఆవిడ అడిగింది. డబ్బులు తీసుకొని అనే మాట ఆవిడ స్పష్టంగా వాడిందనమాట. అంటే డబ్బులు తీసుకుని సనాతన ధర్మం పేరుతోటి ఓ రకరకాలుగా ప్రచారాలు చేసుకుంటూ ఉంటారు కదా, డబ్బులు తీసుకుని హిందువుల దగ్గర నుండి. వాళ్ళని అడిగింది, డబ్బులు తీసుకుంటారు కదా మీరు, ఏరి ఎక్కడ ఇప్పుడు కనపడరు ఏమిటి అనేసి.
ఇంకొక విషయం, కొందరు అంటారు కదా, ఆవిడ అంటున్నప్పుడు మెడలో తాళి ఉందండి అని. ఆ గుడికి ఆవిడ వరుసగా గొడవ జరుగుతున్నప్పుడు వరుసగా నాలుగు రోజుల పాటు వెళ్ళింది ఆవిడ, అక్కడే ఉంది. ఒకరోజు వెళ్ళేసి అక్కడ పరిస్థితి చూసి వచ్చేసింది మొత్తం. మరలా ఆ తర్వాత కూడా ఇంకో బ్యాచ్ని తీసుకుని వెళ్ళారనమాట. ఈ పోలీసులు అది వచ్చినప్పుడు అక్కడ కాస్త కుమ్ములాటలు ఈ గొడవలు జరిగాయి. అక్కడ లాగేసినప్పుడు ఆవిడ తాలిబొట్టు తెగిపోయింది. మన కరాటే కళ్యాణి గారికి కూడా పాపం దెబ్బలు తగిలాయి. ఆవిడ బయట చీర పట్టుకొని లాగేసేసారు, ఆవిడ బట్టలు పట్టుకొని లాగేశారు. ఆ తర్వాత రోజు కూడా మరలా వెళ్ళారు అక్కడికి. వెళ్ళినప్పుడు మీడియా వచ్చారన్నమాట. ఆ మీడియా వచ్చినప్పుడు వీళ్ళు అక్కడ ఆవేశంగా రణరంగం పోలీసులు మహిళలను పట్టుకొని కొట్టడం ఇవన్నీ చూసేసి ఆవిడ అరిచిందనమాట. ఎంత రంధ్రాణ వేషం కాకపోతే ఈవిడ తాలిబొట్టు లేని మెడ చూసిందేమో ఒక చోట, ఈవిడ అరిచిందేమో ఇంకొక శారీలో ఉంది. ఇన్ని గమనిస్తున్నారే మీరు, అసలు విషయం ఏమిటి, ఎటు డైవర్ట్ అవుతుంది, అది అక్కర్లేదా మీకు? పనికి మారిన యూట్యూబ్ వ్యూస్ కోసం, యూట్యూబ్ నుండి నెలలా వచ్చే చిల్లర కోసం చాగంటి గురువు గారు, సామవేదం గురువు గారు వాళ్ళ పెద్ద పెద్ద ఫోటోలు వేసేసి తమ్నేయిల్లో ప్రవచనకారుడు నేను వరే అంటాను, తిడతాను, నా ఇష్టమని తమ్నేల్స్ పెట్టేస్తే చూస్తే వాళ్ళకి ఏం మెసేజ్ వెళ్తుందండి ఆలోచించండి. ఈ ప్రియా చౌదరి అనే ఆవిడ వీళ్ళిద్దరిని తిట్టింది బాగా, వీళ్ళని టార్గెట్ చేసి తిట్టింది అని పబ్లిక్లోకి మెసేజ్ వెళ్తుందా లేదా? వీళ్ళ ఉద్దేశం కూడా అదే. ఇళ్లలో కూర్చొని మా ఓటు వాళ్ళు వీడియోలు చేస్తే చేసేసి ఓకే సమాజానికి దాన్ని జడగొట్టకుండా మంచి మెసేజ్ ఇచ్చేస్తే ఇబ్బంది ఏమి లేదు. ఈ పాపులర్ అయిన వాళ్ళ ఫోటోలు వేసేసుకొని, చాగంటి గారు, సామవేదం గారు వాళ్ళ పెద్ద పెద్ద ఫోటోలు వేసేసుకొని తిడుతుంది అంటే జనాలు ఏమనుకుంటారు, పబ్లిక్ వీళ్ళని తిడుతుంది కాబోలు, వీళ్ళని టార్గెట్ చేసింది కాబోలు అనుకుంటారు. ఆ పబ్లిక్లో చాగంటి గారి ఫాలోవర్స్ ఉంటారు, సామవేదం గారి ఫాలోవర్స్ ఉంటారు అన్నమాట. మా గురువు గారిని ఈవిడ టార్గెట్ చేసేసి బూతులు తిట్టింది అని ఇప్పుడు వెళ్ళి ఆవిడ ఇంటి మీద దాడి చేయాలి, దొరికితే ఆవిడని చంపేయాలి. ఆవిడని చూడండి ఏ విధంగా ఈ వీడియో చూసిన తర్వాత భయంకరంగా ఎలా బెదిరిస్తున్నారో చూడండి. కులం పేరు వాడి, మకారాలు లకారాలు వాడి, నువ్వు బయటకు వస్తే కనపడితే గుడ్డలు ఊడదీస్తాము, నరుకుతాం అనేసి ఆవిడని బెదిరిస్తున్నారు. ఇప్పుడు చెడ్డ పేరు ఎవరికి? ఈ విషయాల గురించి అసలు ఏమీ తెలియని సామవేదం గారికి చెడ్డ పేరు, అవునా కాదా? ఇవి యూట్యూబ్లో చిల్లర కోసము వ్యూస్ కోసం ఆశపడి ఎలా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టుగా పెద్ద పెద్ద గురువుల ఫోటోలు వేసేసి తమ్మునేల్స్ పెట్టేసి జనాలు రెచ్చగొట్టి మనం ఇంట్లో కూర్చుంటాం. బయట ఎంత అల్లకల్లోలం సృష్టిస్తున్నాయో చూడండి ఇలాంటి వీడియోలు. ఆలోచించండి ఒకసారి మీరు. ఆవిడ డబ్బులు తీసుకొని స్వామీజీలమని, ప్రవచనాలు చెప్తామని, ప్రసంగాలు చేస్తామని, పీఠాధిపతులమని మీరందరూ ఎక్కడరా అంటే, మరి చాగంటి గారు డబ్బులు తీసుకోరనే చెప్పారు చాలాసార్లు. మరి చాగంటి గారి ఫోటో ఎందుకు వాడినట్లు? చాగంటి గురువు గారు నేను అసలు ప్రసంగాలకి ఎప్పుడు నేను డబ్బులు తీసుకోలేదు, ఉచితంగా చెప్తున్నాను ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పారు. ఈవిడేమో డబ్బులు తీసుకొని అంటుంది ప్రియా చౌదరి గారు. మరి ఇప్పుడు చాగంటి గారి ఫోటో ఎందుకు వేస్తున్నట్లు? చాగంటి గారి ఫాలోవర్స్ని ఇప్పుడు ఆవిడ మీదకి ఉసుగొలపాలి, అది వీళ్ళ ఎజెండా. ఏమండి కరెక్ట్ అయ్యింది? ఒక దేవాలయం కోసం ఒక ఆడకూతురు రోడ్డెక్కి పోరాడుతుంటే టాపిక్ డైవర్ట్ చేసేసి చాగంటి గారు, సామవేదం గారు వీళ్ళిద్దరు ఫోటోలు వేసేసి వాళ్ళ ఫాలోవర్స్ని ఆవిడ మీదకి రెచ్చగొట్టాడు.
మనుషులేనా? అన్నం తింటున్నారా? కనీసం సామాజిక బాధ్యత ఉందా? ధర్మం ఉందా అసలుకి? ఇంత కపటంగా నా వీడియోలు చేసేది. ఆ తర్వాత మా కులాన్ని అంటున్నారు, మా కులాన్ని అంటున్నారు అనేసి ఆ కులం వాళ్ళందరినీ రెచ్చగొట్టేసి ఆవిడ మకారాలు లకారాలు తిట్టించడం. సిగ్గుందా అసలుకి? కడుపుకు అన్నం తింటే చేస్తారు ఈ పనులు? పక్కన గుళ్ళు పగల పడిపోతుంటే ఆ విషయాల గురించి మాట్లాడాలి. మా కులాన్ని తిట్టింది, పర్టిక్యులర్గా ఈ పలానా ప్రవచనకారులే తిట్టింది అనేసి వాళ్ళ ఫోటోలు వేసి మరీ వీడియోలు చేస్తుంటే వాళ్ళ ఫాలోవర్స్ వెళ్ళి ఇప్పుడు ఈవిడ మీద పడుతున్నారండి. ఈవిడ ఇంటి మీద రేపు దాడి చేస్తారు. ఇప్పుడు ఆవిడ ఆ గుడి కోసం పోరాడడం చేయాలి, ఈ దాడులు ఎదుర్కోవాలా? ఆలోచించండి, ఎవరు వీటన్నిటికి కారణము? వీటన్నిటికీ మూల కారణమైన వాళ్ళు మాత్రం శుభ్రంగా ఇళ్లలో కూర్చొని ఏసీలు వేసుకొని వీడియోలు చేసేసుకొని ఇళ్లలో ఉండి ఇంట్లో నుండి కనీసం బయటకు రాకుండా కేవలం యూట్యూబ్ మీద సంపాదించుకోవాలి. ఓకే, సంపాదించుకోవాలి యూట్యూబ్ మీద, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎలాగా అడ్డగోలుగా మహిళల మీదకి జనాలను వదిలే జనాలను రెచ్చగొట్టి సంపాదించుకోవాలా యూట్యూబ్లో వ్యూస్ తెచ్చుకొని? కనీసం సమాజం పట్ల బాధ్యత, నైతిక విలువలు ఉండక్కర్లేదా? మొన్నటికి మొన్న అరుణాచలంలో పాప ఎవరో మన తెలంగాణ వ్యక్తి హత్య జరిగిందండి. చాలామంది వీడియోస్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి అనేసేసి. జాగ్రత్తగా ఉండండి, అరుణాచలమే కాదు ఏ క్షేత్రానికి ఎక్కడికి వెళ్ళినా రోజులు బాగాలేవు కదండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పామే కానీ నేనే కాదు ఏ యూట్యూబర్ కూడా ఏ యూట్యూబర్ కూడా ఫలానా ప్రవచనకారుల వల్లనే అరుణాచలంలో హత్యలు జరుగుతున్నాయని ఎవ్వరు వీడియో చేయలేదండి. ఏ యూట్యూబర్ కూడా వీడియో చేయలేదు. నేను చూశాను, నా దృష్టికి వచ్చినందులో ఏ యూట్యూబర్ కూడా అరుణాచలంలో ప్రవచనకారుల వల్లనే హత్యలు జరుగుతున్నాయి, హత్యలకు కారణం ఈ ప్రవచనకారులు అని ఏ యూట్యూబర్ వీడియో చేయలేదు. అరుణాచలంలో ఇలా జరిగింది, జాగ్రత్తగా ఉండండి అనేసి చేసిన వాళ్ళందరూ వీడియో చేస్తారు. నేను కూడా జాగ్రత్తలు చెప్పడానికి వీడియో చేశాను, కానీ అరుణాచలం అసలు పోవద్దని కానీ ఆ క్షేత్రం మంచిది కాదని కానీ ఇవి నేను ఎప్పుడూ మాట్లాడలేదు. కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పాం. అలాగే తిరుమల నడకదారుల ఆ పసిబిడ్డని పులి తినేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని తీసుకుని వెళ్ళొద్దు అనేసి అప్పుడు కూడా అవేర్నెస్ వీడియోస్ చేశాం. అంతే. గబ్బా గబా చాగంటి గారు, సామవేదం గారు వీళ్ళిద్దరు పెద్ద ఫోటోలు వేసేసి తమ్మునీళ్ళు అరుణాచలంలో హత్యలకు కారణం ఈ ప్రవచనకారులేనా అనేసేసి వీడియో అనమాట. అంటే వీళ్ళ ఫాలోవర్స్ చాగంటి గారు, సామవేదం గారు వీళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళని టార్గెట్ చేసి తిడుతున్నారు కాబోలు మా గురువు గారు అనుకొని వీళ్ళు పోయి ఆ యూట్యూబర్ మీద పడి దెబ్బలాడాలన్నమాట. ఈ విధంగా సమాజాన్ని రెచ్చగొట్టడానికి ఆ యూట్యూబ్లో వీడియోస్ చేసుకునేది. మనం ఇంట్లో ఉండి కాలు బయటకు కదపకుండా యూట్యూబ్ మీద వీడియోస్ చేసుకుని డబ్బులు సంపాదించుకుని బతుకుతూ సమాజాన్ని రెచ్చగొట్టాలి, ఆయా గురువుల ఫాలోవర్స్ రెచ్చగొట్టాలి. అసలు అరుణాచలంలో హత్యలకి ఈ ప్రవచనకారులే కారణమని ఎవరన్నారు? ఎవరన్నారు చెప్పాలి అని అంటున్నారు కాదు, ఎవరన్నారు? అరుణాచలంలో హత్యలకి ఈ ప్రవచనకారులే కారణమని ఎవరన్నారు? ఏ యూట్యూబ్ ఛానల్లో అన్నారు? ఎవరన్నారు? ప్రవచనకారులు పదే పదే చెప్పడం వలన అరుణాచలం బాగా పాపులర్ చేసేస్తారు అనేసేసి అని ఉంటాం. అది కరెక్టే, అందరి అభిప్రాయము అదే. వాళ్ళు చాలా క్షేత్రాల గురించి చెప్పారు, కాదు అరుణాచలం గురించి కాస్త రిపీట్ రిపీట్గా ఎక్కువ చెప్పడం వలన అది కూడా మనకు బాగా పక్కన దగ్గరలో ఉంది కాబట్టి మన తెలుగు జనాలు ఎక్కువగా వెళ్తున్నారు, వెళ్ళనివ్వండి, ఇబ్బంది ఏమీ లేదు.
అక్కడ ఒక హత్య జరిగినప్పుడు ఆ గిరి ప్రదక్షిణ అనేది గుంపుగా చేయండి అండి, సింగిల్గా చేయకండి, ఒక్కరే చేయకండి అనేసి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వీడియో చేస్తాం అంతే. అరుణాచలంలో హత్యలకు కారణం ఈ ప్రవచనకారులా అనేసి పెట్టేసి జనాలు ఓ రెచ్చగొట్టేస్తే వాళ్ళ ఫాలోవర్స్ అనుకోలే, చాగంటి గారిని అంటున్నారు కాబోలు, సామవేదం గారిని అంటున్నారు కాబోలు అనుకొని వచ్చి పడిపోవాలన్నమాట. బయటకు శ్రీమాత్రే నమః అంటూ ఈ రెచ్చగొట్టడాలు ఏంటి? సమాజాన్ని ప్రశాంతంగా ఉండని ఎవరు ఇద్దరు ప్రవచనకారులు ఫోటోలు వేసేసి, ఆ ఫోటోలు వేస్తేనే వ్యూస్ వస్తాయి ఛానల్లో, వ్యూస్ కోసం ఫోటోలు వేసి జనాలను రెచ్చగొట్టడం. ఇప్పుడు ఆ ప్రియా చౌదరి గారి ఇంటి మీదకి జనాలు భయపడిపోతారు. నువ్వు రెస్పాన్సిబిలిటీ వహిస్తావా? వీడియోలు చేసి జనాలను రెచ్చగొట్టి ఇంట్లో కూర్చోబెట్టి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా మీరు? అరుణాచలంలో హత్యలకు కారణం పలానా ప్రవచనకారులను ఏ యూట్యూబరు మాట్లాడాల, కానీ అన్యాయంగా వీడియో చేసేసి యూట్యూబర్ల మీదకి జనాలను రెచ్చగొట్టారు. ఈ శ్రీమతి ప్రియా చౌదరి గారు అసలు ఏ ప్రవచనకారుడు కానీ, స్వామీజీ కానీ, కులం కానీ, సాంప్రదాయం కానీ దేని పేరు ఎత్తలేదు అసలు. ఆవిడ డబ్బులు తీసుకొని ఇలాంటి పనులు చేసే వాళ్ళు ఈ రోజు ఎక్కడున్నారని అడిగింది ఆవిడ. వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారా? మరి ఎందుకు వాళ్ళు ఫోటోలు వేయడము? వాళ్ళ ఫాలోవర్స్ని ఇప్పుడు ఆ ప్రియా చౌదరి గారి ఇంటి మీదకి రెచ్చగొట్టేసేసి ఆమెను అవసరమైతే రోడ్డుకు లాగి ఆమెను ఆమె పిల్లల్ని ఈ వీధికి ఈడ్చి గోల గోల చేపించాలి, అంతే కదా? అదే కదా ప్లాను. ఇలాగ రెచ్చగొట్టుకోవడానికి ఆ యూట్యూబ్ వీడియోస్, ఇద్దరు మహిళలు గుడి కోసం రోడ్డెక్కి ఆడకూతురులు ఉంచుంటే మనం ఎంత సపోర్ట్ చేయాలండి? వాళ్ళకి ఎంత వెన్నుదన్నుగా ఆసరాగా నిలవాలండి? వాళ్ళ మీద ఏగ వాలకుండా మనం చూసుకోవాల్సింది పోయి మా కులాన్ని అన్నారు అని ఒగ్గోల, పలానా ప్రవచనకారులను తిట్టింది అని ఒగ్గోల, ఎన్ని రకాలుగా సందులు బొక్కలు ఉన్నాయో ఏరి అన్ని రకాలుగాను ఆవిడ నిరికిచ్చి వీధికి లాగాలా? ఇదే హిందూ ధర్మం చెప్తుంది? లజేమని చెప్తుందా హిందూ ధర్మం? ప్రవచనకారుల ఫాలోవర్స్ అని చెప్పి ప్రియా చౌదరి గారి మీద చెయ్యి పడిందంటే, ఆవిడ మీద దాడి జరిగిందంటే ఆ తర్వాత ఏం జరుగుతుందో సమాజం చూస్తుంది. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇలాంటివి ఆవిడకి బెదిరింపు మెయిల్స్ చేసేవాళ్ళు, బెదిరింపు సందేశాలు పంపించేవాళ్ళు ముందు మీ గురువులకే చెడ్డ పేరు తీసుకొస్తారు, అది చూసుకోండి మీరు. ఎందుకంటే ఆవిడ ఏ గురువుల పేర్లు వాడలా, ఆ గురువులు గొడవలు వేసి వీడియోలు చేసిన వాళ్ళని పోయి అడగండి, వాళ్ళు జవాబుదారీ. ప్రియా చౌదరి గారు జవాబుదారీ కాదు. కొందరు యూట్యూబర్స్ కావాలని లేడీస్ మీద ఉసుగొలుపుతున్నారు, లేడీస్ని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళ మాటలు విన్న ఈ లాడాల మాటలు వేసేసి మీరు రెచ్చిపోతున్నారు. సంయమనంగా ఉండండి. ఆవిడ ఏ గురువులు, ఏ కులము, ఏ సాంప్రదాయం పేరు ఎత్తలేదు అసలు ఆవిడ. కుదిరితే ఆవిడకి కరాటే కళ్యాణి గారికి సపోర్ట్ చేయండి. ఆడకూతుర్లు గుడి కోసం రోడ్డు మీద నుంచున్నారు, కుదరకపోతే సైలెంట్గా ఉండండి. సామాజిక మాధ్యమాల వల్లైనా సరే మీ సపోర్ట్ ప్రకటించండి. ఇలాంటి పిచ్చ పిచ్చ వీడియోలు చేసేసి రెచ్చిపోవడము, రెచ్చిపోయి ఆవిడకి బెదిరించడం చేసేస్తే ఆ బెదిరింపులు మొత్తం పోలీస్ స్టేషన్లో ఇవ్వదు, ఆవిడ ఇచ్చేసింది ఆల్రెడీ. వీళ్ళ పెళ్లి పేరంటం పోలీస్ స్టేషన్లో చేస్తారు. పిచ్చి పిచ్చి వీడియోలు చూసేటప్పుడు కనీసం ఆడ నేర్చుకోండి. వీళ్ళ ఫోటోలు ఎందుకు వేస్తారు, వీళ్ళని కాదు కదా అడిగింది, వీళ్ళ పేర్లు తేలేదు కదా, ఎందుకు వీళ్ళ ఫోటోలు వేసేసి వీళ్ళ ఫాలోవర్స్ అనవసరంగా రెచ్చగొడుతున్నారు, సమాజం ఎందుకు శాంతిగా లేకుండా చేస్తారని కనీసం ప్రశ్నించడం నేర్చుకోండి. ఆవిడ గురించి లకారాలు మకారాలు రాసేవాళ్ళు, రాయించే వాళ్ళు ఆలోచించండి. మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా?
మీ ఇంట్లో లేరా ఆడపిల్లలు? తల్లి, చెల్లి, భార్య లేదా మీకు? ఇష్టం వచ్చినట్టు కులాల పేర్లు కూడా వాడి రాస్తున్నారు, లకారాలు మకారాలు. ఆ లేడీస్ కదా ఏం చేస్తారులే అనేసి ఇలా లేడీస్ జోలికిస్తే మర్యాదగా ఉండదు చెప్తున్నా. ఏం చెయ్యాలి, ఏ చర్యలు తీసుకోవాలో మాకు కూడా తెలుసు. ఎవరు హద్దుల్లో వాళ్ళు ఉంటే మంచిది. కుదిరితే శ్రీమతి ప్రియా చౌదరి గారికి, శ్రీమతి కరాటే కళ్యాణి గారికి మద్దతు ప్రకటించండి. దేవాలయాల పరిరక్షణలో, ధర్మ పరిరక్షణలో భాగంగా. కుదరకపోతే సైలెంట్గా ఉండండి. లకారాలు మకారాలు బెదిరింపు మెయిల్స్ ఇవి కానీ చేసేస్తే మర్యాదగా ఉండదు. ఏం చర్యలు తీసుకోవాలో, వీళ్ళని అలాగ వీధిలో నుంచి పెట్టాలో మాకు కూడా బాగా తెలుసు. అదండి ఈ విషయము. ఆ విషయాన్ని వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను పబ్లిక్కి. పిచ్చి పిచ్చి వీడియోలు చూసేసి రెచ్చిపోవడం మానేసి శాంతిగా సంయమనంతో వ్యవహరించండి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.